వైసీపీ అధినేత జగన్ వీధి రౌడీలా మాట్లాడడం మానుకోవాలని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ హెచ్చరించారు. చిల్లర మాటలు మాట్లాడొద్దన్నారు. రాష్ట్రంలో పోలీసులు చట్ట పరిధిలోనే పనిచేస్తున్నారని తెలిపారు. కడపలో టీడీపీ రాష్ట్ర మహానాడును ఘనంగా నిర్వహిస్తామన్నారు. పదవులు రాలేదనే ఆవేదన నేతల్లో ఉందని, త్వరలో నామినేట్ పదవులు అన్ని భర్తీ చేస్తామని వెల్లడించారు. తిరుమలను వైసీపీ వారు గత ఐదేళ్లుగా నాశనం చేశారన్నారు. కూటమి ప్రభుత్వం తిరిగి తిరుమలలో ప్రక్షాళనను మొదలుపెట్టి పూర్వ వైభవాన్ని తీసుకుని వచ్చామన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఆ వీధి రౌడీలాగా మాట్లాడడం మానుకోవాలి. ఒక ప్రజానాయకుడిగా ఒకసారి ఫైవ్ ఇయర్స్ సీఎంగా పనిచేశారు, అది గుర్తుపెట్టుకోవాలి ఆయన. అంతేగాని ఈ చిల్లర మాటలు మాట్లాడితే ఇంకా పలచన అయిపోతారు. రాజకీయ నాయకులు అంటే ఇప్పటికే ఒక ఒక పలసని భావన కనుక ఉంది. ఇలాంటి మాట్లాడి ఇంకా పలసని కావద్దని చెప్పి మేము హితపలుకున్నామండి. ఏదైనా సరే పోలీసులు ఏదైనా ఒక చట్టాలు ఉంటుంది ఖచ్చితంగా. చట్టాలను ఎవరైనా అతిక్రమిస్తే ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాల్సిందే. కనుక చట్ట పరిధిలోనే పోలీసులు వ్యవహరిస్తున్నారని మేము విశ్వసిస్తున్నాం.
గత ప్రభుత్వంలో పనిచేసిన అధికారులను ఇంకా కొనసాగిస్తున్నారు. వారు ఏమాత్రము మీ కూటమి కార్యకర్తలు కానీ నాయకుల మాట వినడం లేదని ప్రధాన ఆరోపణ. నిన్న మీ వాళ్ళు ఏకంగా టీడీఆర్ బాండ్స్ ఇష్యూలో మున్సిపల్ నగరపాలక సంస్థ కార్యాలయంలో పోయి వీళ్ళు మొరపెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీరు అధికారంలో ఉన్నారు, మీరు అధికారంలో ఉండి మీరు అడుకోవాల్సిన అడగాల్సిన అవసరం ఉంది. మీ దగ్గరికి అధికారం రాలేదా? మీకు అంతే ప్రభుత్వములో పనిచేసే అధికారులు మీకు మీరు లోకపోయారా?
కాదండి, ఇప్పుడు ఎలాగంటే అధికార యంత్రాంగం ఈ టీడీఆర్ బాండ్ బాండ్లకు సంబంధించి ఎక్కడైతే అన్యాయం జరిగిందో వారు వెళ్ళి అక్కడికి అడగక్కర్లే. మా మా దృష్టి తీసుకొస్తే ఆల్రెడీ ఎంక్వైరీ ఒకటి జరుగుతుంది. మా దృష్టి తీసుకొచ్చినా సరే జరుగుతుంది. కాకపోతే కొంత ఆవేదన చెందుతున్నారు కొంతమంది అధికారు, పాత అధికారులే ఉన్నారు, వీళ్ళ వల్ల మనకు న్యాయం జరగదు వాళ్ళ ఒక భావనలో మా నాయకులు ఉన్నారు కొంతమంది.
మరి ఎందుకు వాళ్ళు మార్చలేకపోతున్నారు?
మారుస్తాం ఖచ్చితంగా, ఎందుకంటే చెప్తాం, ఖచ్చితంగా చెప్తాం.
ఏంటి సార్, పది నెలలు అయింది.
ఒక్కొక్కరికి కొంత సమయం ఉంటుంది.
టీటీడీలో ఎనిమిది మంది డిప్యుటేషన్ గత ప్రభుత్వంలో వచ్చిన అధికారులు ఇప్పటి డిప్యూటీ గా కొనసాగుతున్నారు. వాళ్ళ పదవీ కాలం పూర్తయింది, ఇంకా వాళ్ళని కొనసాగిస్తారు. మీరు ఎందుకు వాళ్ళని ఇంకా ఇన్ని రోజులు కొనసాగించాల్సిన అవసరం
కాదు, ఖచ్చితంగా ఖచ్చితంగా ఎవరైతే వాళ్ళు త్రీ ఇయర్స్ పీరియడ్ దాటిందో ఆ పీరియడ్ దాటిన అందరికి కూడా ట్రాన్స్ఫర్ జరుగుతాయి.
ఎక్స్టెన్షన్ కూడా ఇస్తున్నారు.
ఎక్స్టెన్షన్ ఏమి ఇవ్వడం అని కాదండి, కొంచెం అక్కడ ఆ రిక్వైర్మెంట్ బట్టి వెళ్తుందేమో తప్ప బై అండ్ లార్జ్ అలాగే మార్పులన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే గత తొమ్మిది నెలలుగా కూడా ఐదు సంవత్సరాలు గత పాలకులు చేసినటువంటి అస్తవ్యస్త వ్యవహారాల వల్ల కొంచెం గాడిలో పెట్టడానికి కొంత సమయం పడుతుంది. అప్పుడు ఎంత మొత్తం మొత్తం అన్నీ కూడా ఇష్టానుసారం చేశారు. ఎప్పుడు కూడా ఒక నాయకత్వం ఫైవ్ ఇయర్స్ చేసిన తర్వాత స్మూత్ ట్రాన్సిషన్ ఉండాలి. ఇంకో గవర్నమెంట్ గవర్నమెంట్ శాశ్వతం కాదు, పార్టీలు కనుక మార్పు అనేది వచ్చేటప్పుడు ఆ స్మూత్ ట్రాన్సిషన్ జరగాలి. గత ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళ ఇష్టానుసారం మార్పులు తీసుకొచ్చారు. ప్రతిదీ చూడండి, ఇప్పుడు రాజకీయ డెసిషన్స్ కాదు, డెబ్బై రెండు మంది సలహాదారులు పెట్టుకొని ఆయన ఇష్టానుసారంగా చేసుకున్నారు. గ్రౌండ్ రియాలిటీస్ తెలియకంటున్నారు. దానివల్ల చాలా టిడ్కో హౌసెస్ చూసుకోండి, టిడ్కో హౌసెస్ ఏమైనా కట్టారా ఇల్లు? గత ప్రభుత్వం కట్టినటువంటి ఇల్లులే, దాన్ని ఒక దాని సంఖ్య పెంచలేదు. పెంచకంట మేము ఇచ్చినటువంటి వాళ్ళని కొంతమంది క్యాన్సిల్ చేసి మళ్ళీ వీళ్ళు ఇంకొక ఇంకో టీం దింపారు. ఒక ఇంటికి రెండు ఇల్లు ఉన్నాయంటే ముగ్గురు కనుక్కుంటున్నారు ఈరోజు. ఇప్పుడు కూడా గత పాలకులు, గత ప్రభుత్వం చేసినటువంటి పరిస్థితులు ఏమున్నాయో దాన్ని కొనసాగించడానికి ట్రై చేయాలి. సాధ్యమైనంత వరకు కూడా కొనసాగించడానికి ట్రై చేయాలా, మరి అడ్డగోలు ఉన్న మార్పు చేయడానికి ట్రై చేయాలి.